నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, sakshi మూడు దినపత్రికల్లోని వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసే ముందు నా ఛానల్లో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. వీడియో చూసే ముందే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, మీకు మీ కుటుంబ సభ్యులకు మంచి జరుగుతుంది. Thank you. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో చూస్తే మళ్ళీ రాష్ట్రంలో మళ్ళీ కరోనా, విశాఖలో తొలి కేసు నమోదు, 28 ఏళ్ల మహిళలకు కోవిడ్-19 నిర్ధారణ. చూడండి, మళ్ళీ రాష్ట్రంలో కరోనా వచ్చిందని తొలి కేసు నమోదైందంట. 28 ఏళ్ల మహిళకు కోవిడ్-19 నిర్ధారణ అంట. ఇంకా చూస్తే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారండి. ప్రెస్ మీట్ పెట్టి మద్యం గురించి చాలా మాట్లాడినారు. మద్యం స్కామే జరగలేదు, ఇవన్నీ కట్టుకథలు, చంద్రబాబు నాయుడు గారే మద్యానికి బ్రాండు, కాబట్టి ఇదంతా ఏం లేదు, అందరూ మంచి వాళ్ళే, చెడ్డవాళ్ళంటూ ఎవరు లేరు. ఆడ ఉండే మద్యం స్కామ్లో ఉండే వాళ్ళంతా మద్యం కూడా తాగరు, వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారండి. ఆంధ్రజ్యోతిలో రాసిన దాని ప్రకారం కిక్కుపై కట్టుకథలు, స్కామ్ జరగలేదని బుకాయింపు, అసలు ప్రశ్నలకు జవాబు ఇవ్వని జగన్, జే బ్రాండ్లతో జనాన్ని బాధింది ఆయనే, ఇప్పుడున్న బ్రాండ్లపై నానా యోగి, అవన్నీ ప్రముఖ కంపెనీలు ఉత్పత్తులే, రాజు కసిరెడ్డికి సంబంధమే లేదంట. జగన్ హయాంలో ప్రభుత్వ మద్య దుకాణాల్లో డిజిటల్ పేమెంట్స్ను ఎందుకు స్వీకరించలేదు? కొన్ని డిస్టిలరీలకు మాత్రమే ఎక్కువ ఆర్డర్లు ఎందుకు వెళ్ళాయి? popular బ్రాండ్లు ఎందుకు మాయమయ్యాయి? మాయదారి మందు ఎందుకు ప్రత్యక్షమైంది? తెలంగాణతో పోల్చితే ఏపీలో కొనుగోలు ధర ఎక్కువ ఉండడానికి కారణమేమి? ఆటోమేటిక్గా మద్యం ఆర్డర్లను పెట్టి సాఫ్ట్వేర్ తీసేసి మాన్యువల్ విధానం ఎందుకు తెచ్చారు? ఇలా ఎన్నో ప్రశ్నలు. కానీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు జగన్ వీటన్నింటినీ పక్కన పెట్టేశారు. తన హయాంలో మద్యం స్కామే జరగలేదని చెప్పుకొచ్చాడు. చూడండి, మా వాళ్ళంతా మంచోళ్ళు, మద్యం స్కామ్తో వాళ్ళకేం సంబంధం? అసలు కుంభకోణం ఎక్కడ జరిగింది? సాయిరెడ్డి చంద్రబాబుకు అమ్ముడుపోయాడు, వాసుదేవరెడ్డిని బెదిరించి వాంగ్మూలం తీసుకున్నాడు, బాలాజీ గోవిందప్ప నా కోసం ఎందుకు పనిచేస్తారు? పిఎస్ఆర్ ధనంజయ రెడ్డి మంచి అధికారులు, నేను ఇక్కడే ఉన్నా అరెస్ట్ చేసుకోవచ్చు. ఎన్నుపోటు దినంగా జూన్ 4 వైఎస్ జగన్. ఇదేనండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది. అధికారులందరూ మంచోళ్ళే అని చెప్తున్నారు. ఇంకా చూస్తే పాక్ను మోకాళ్లపై కూర్చోబెట్టాం. ఇంకా ప్రతి ఉగ్రదాడికి మూల్యం చెల్లించక తప్పదు. నా ఒంట్లో ప్రవేశించేది రక్తం కాదు, సింధూరం. సింధూరం గన్ పౌడర్గా మారితే ఏమవుతుందో మన శత్రువులు ప్రత్యక్షంగా చూశారు. అది నిన్న ప్రధానమంత్రి గారు చెప్పే విషయం. ఇంకా చూస్తే అమెరికాలో ఇజ్రాయిల్ కాల్చివేత, యాదు మ్యూజియం వద్ద ఘటన, మృతులిద్దరూ కాబోయే దంపతులు. చూడండి, అడ్డంగా అబద్ధాలు. భారతీయ సిమెంట్లో బాలాజీ ఫుల్ టైం డైరెక్టర్ అయినా ఆయన ఎవరో తెలియనట్లు బిల్డప్. వృక్షకు అరకోటి కోటి చొప్పున భూమి అది తెలిసి ఇడ్లీ వడ అంటూ కబుర్లు. నేడు ఐఏఎస్ ఐపీఎస్లపై వేధింపులు అని మరిసి నేడు ఆవేదన ఆక్రోశం. అప్పులు గొప్పలు జగన్ తిప్పలు. చంద్రబాబు 5 ఏళ్లలో 2,49,00,530 కోట్లు తెస్తే నేను 3,32,00,675 కోట్లు తెచ్చా మాజీ సీఎం. ఇందులో ఏది ఎక్కువ ఆయనకే తెలుసు. ఇంగ్లీషులో చదివేది ఒకటి, వివరించేది మరొకటి. వాస్తవాలు దాచి ప్రజలను మభ్యపెట్టే యత్నం. లిక్కర్ సిరీస్పై జగన్కు భయం పట్టుకుంది. అందుకే మీడియా సమావేశం, నిజాలు తేల్చేందుకు విచారణ కోరాలి. ఆదాయం ఎటుపోయిందో చెప్పాలి. దర్యాప్తునకు సిద్ధపడటం లేదంటే తప్పు చేశారనే అర్థము. వైఎస్ షర్మిల. హస్తినా చేరిన చంద్రబాబు నేడు 7 మంత్రులతో భేటీలు. రాష్ట్ర అభివృద్ధికి సహాయం కోరనున్న సీఎం రేపు నీతి ఆయోగ్ కౌన్సిల్ భేటీకి హాజరు. బీజేపీపై 2 నిమిషాల. కల్వకుంట్ల కవిత గారు ఒక లేఖ రాసి బీఆర్ఎస్లో అవకతవకలు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అది కూడా ఒక వీడియో ద్వారా తెలుసుకున్నాం. మద్యంలో మరో లీల, కాఫీ షాపు వర్కర్ లిక్కర్ కథ ఇది. ఒక కాఫీ షాపులో 32,000 జీతానికి పనిచేసే యువకుడు 5 ఏళ్లలో ఏకంగా 459 కోట్లు సంపాదించాడు. ఇది కళ, సినిమా అని అనుకుంటున్నారా? ఇవేమీ కాదు. జగన్ హయాంలో జరిగిన మద్యం లీలాలో ఇదొకటిగా బాగా నడిచే లీల డిస్టిలరీలను నాడు చెరబెట్టారు. ఆ తర్వాత తమ చెత్త బ్రాండ్లను, ఉత్పత్తులను దాన్ని కేరాప్గా మార్చారు. ఆ డిస్టిలరీస్ ఏపీ ఇన్ఛార్జిగా కాఫీ షాప్ వర్కర్ను నియమించారు. అతని పేరే పురుషోత్తం వరుణ్ కుమార్. ప్రస్తుతం అతను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. 32,000 జీతం, 459 కోట్ల అక్రమార్జన. అందులో అత్యధికం నాటి ప్రభుత్వ పెద్దలకే.
ఎన్ఆర్ఐ డాక్టర్ ద్వారా మద్యం మాఫియాలో లీలా డిస్టరీలో చేరి ఏపీ ఇన్ఛార్జిగా ఎదిగి మాఫియా అండతో చెత్త బ్రాండ్లు అమ్మకాలు, ప్రభుత్వం మారగానే పరార్, గాలిస్తున్న చిట్. చూడండి, ఇదేనండి. ఇంకా ఆంధ్రజ్యోతి తెలంగాణ చూస్తే బీజేపీపై 2 నిమిషాల ఆంధ్రజ్యోతి తెలంగాణ దినపత్రిక అండి. రజతోత్సవ సభలో పార్టీని ఇంకా టార్గెట్ చేసి ఉండాల్సింది డాడీ. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా బీజేపీకి సహాయం చేశారనే సందేహాన్ని కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకెళ్లింది. ఇలాంటి రాజకీయ పరిస్థితిని ఎదుర్కోవడానికి మీరు నిర్దిష్ట కార్యాచరణ ఇస్తారని అందరూ ఆశించారు. ఇప్పటికైనా 1-2 రోజుల్లో పార్టీ ప్లీనరీ నిర్వహించిన వీలైనంత ఎక్కువ మంది అభిప్రాయాలు వినండి. విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకోండి లేఖలో కవిత. అలా చేయకపోవడం వల్లే భవిష్యత్తులో వారితో పొత్తు పెట్టుకుంటారని ఊహాగానాలు. బీజేపీ మనకు ప్రత్యామ్నాయం అవుతుందేమో మన పార్టీ కార్యకర్తలే అంటున్నారు. ధూమ్ధామ్ విఫలమైంది. 2001 నుంచి మీతో ఉన్న వారితో సభలో మాట్లాడాల్సింది. కొందరినే మీకు కలుస్తున్నారు, అందరినీ కలవండి. ఇప్పటికైనా 1-2 రోజుల్లో ప్లీనరీ నిర్వహించండి. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్కు కవిత 6 పేజీల లేఖాస్త్రము. చూడండి, కవిత గారు కేసీఆర్ గారికి లేఖ రాశారండి. మీరు బీజేపీతో ఉన్నారు, బీజేపీని ఎందుకు టార్గెట్ చేయలేదు అని కేసీఆర్ను 6 పేజీల లేఖ రాసి కవిత గారు రాశారు. తర్వాత చూస్తే ప్రభుత్వ కార్పొరేషన్ను లక్ష్యంగా చేసుకునే క్రమంలో సమైక్య భావనను ఈడీ దెబ్బతీసింది. ఈడీ చర్యలు చట్ట విరుద్ధము, రాజ్యాంగానికి వ్యతిరేకము. సుప్రీం అది అన్ని హద్దులు దాటేశారు. తక్షణమే దర్యాప్తును నిలిపేయండి. కొంతమంది చేసిన ఉల్లంఘనకు సంస్థపై చర్యలు ఎందుకు తీసుకుంటారు? తమిళనాడు మద్యం వివాదంలో ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహము. ఖర్చు సాధింపునికే ఈడీ ప్రయోగము. ఎన్నికల దృష్టిలో వ్యవహరిస్తున్న కేంద్రము. పిటిషన్లో తమిళనాడు ఆరోపణ. అది అమృత ఆవిష్కరణ. బేగంపేట రైల్వే స్టేషన్లో శిలా పథకాన్ని ఆవిష్కరిస్తున్న కిషన్ రెడ్డి, వెంకటరెడ్డి. బేగంపేట, కరీంనగర్, వరంగల్ రైల్వే స్టేషన్లను బిక్నీర్ నుంచి ప్రారంభించిన ప్రధాని మోడీ. హైదరాబాద్లో ఎంఎంటీఎస్ 2 పనులు జోరు. త్వరలో యాదగిరిగుట్ట మార్గంలోనూ మొదలు. దసరాకు కొమరవెల్లి స్టేషన్ సిద్ధము కిషన్ రెడ్డి. జమ్మికుంటను అమృతలో చేరుస్తాము సంజయ్. రాష్ట్రంలో 3 రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయడం హర్షణీయము మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఇంకా చూస్తే మేడిగడ్డ వద్ద కాంగ్రెస్ వాళ్ళు బాంబులు పెట్టారేమో, బ్యారేజీ పగళ్లకు వాళ్లే కారణం కావచ్చు, కమిషన్ల కోసం కాళేశ్వరాన్ని కూల్చేయాలన్నదే రేవంత్ రెడ్డి అజెండా, టైంపాస్ కోసమే కేసీఆర్ హరీష్కు నోటీసులు, నాపై లొట్టు పీసు కేసుతో సీఎం చేసేదేం లేదు, కాళేశ్వరంపై బీజేపీ కాంగ్రెసు దుష్ట ప్రచారము, రేవంత్ రెడ్డితో అపరిచితుడు ఉన్నారు, ప్రభుత్వం వద్ద రూపాయి కూడా లేదంటారు, అందాల పోటీల కోసం 200 కోట్లు కేటీఆర్. జంగు నవీన్, సజ్జ నాగేశ్వరరావు ఎన్కౌంటర్లో మృతి. హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్లో నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్న వామపక్షాల పార్టీలు, ప్రజా సంఘాల నేతలు. మొత్తం 27 మంది వివరాలు ప్రకటించిన ఛత్తీస్గఢ్ పోలీసులు. నంబాల కేశవరావు బృందం మొత్తం తుడిచిపెట్టుకుపోయిందని వెల్లడి. అది నిన్న ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో మొత్తం 27 మంది చనిపోయారంట. ఈయన కేశవరావు బృందం మొత్తము తుడిచిపెట్టుకుపోయిందని ఛత్తీస్గఢ్ పోలీసులు చెప్పారు. పోలీసులు తెలిపినవి అవాస్తవాలు. ఎన్నికల ప్రచారంలో నేను ఎక్కడా ఏ తప్పు చేయలేదు. గత ప్రభుత్వం ఒత్తిడితో నాపై తప్పుడు కేసులు పెట్టారు. కోడ్ ఉల్లంఘన కేసులో సీఎం రేవంత్ రెడ్డి వాంగ్మూలము నాంపల్లి కోర్టుకు హాజరు. వచ్చే నెల 12న తుది తీర్పు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తాను ఎక్కడా ఎలాంటి తప్పు చేయలేదని, కోడ్ ఉల్లంఘన కేసులు విచారణలో పోలీసులు తెలిపిన వివరాలు అవాస్తవాలని సీఎం రేవంత్ రెడ్డి నాంపల్లి కోర్టుకు తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారం సందర్భంగా ప్రవర్తన నియమాలను ఉల్లంఘించారనే అభియోగాలతో అప్పటి టీసీసీపీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డిపై Begum Bazar, Nalgonda 2 town, Medak police స్టేషన్లో కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే. అది ప్రకటిత నేరస్తుడిగా ఎస్ఐబి మాజీ చీఫ్ జూన్ 20లోగా విచారణకు రావాలి. చైనా చౌక బేరం తన J-35A ఫైటర్లపై పాక్కు 50% రాయితీ. మొత్తం 30 విమానాల కొనుగోలుకు ఒప్పందము. ఈ ఏడాది ఆగస్టులోనే అందనున్న తొలి బ్యాచ్. అది చైనా పాకిస్తాన్తో మళ్ళీ ఇట్లా సీప్ టిక్కర్స్ అన్ని ఉపయోగిస్తుంది చైనా. అది హైదరాబాదుకు 2000 ఈవీ బస్సులు చూడండి. PM ఈ డ్రైవ్ కింద ఇవ్వనున్న కేంద్రము. వచ్చే మార్చికి 5 నగరాలకు బస్సులు కేంద్ర మంత్రి కుమారస్వామి వెల్లడి.
శిల్పారామంలో ప్రపంచ సుందరి పోటీదారుల ఆటాపాట. టాలెంట్ ఫినాలేలో 24 మంది ఫైనలిస్టులు పోటాపోటీ. డోల్ బాబే పాటకు ఆకట్టుకున్న నందిని గుప్తా నృత్యము. అది 24 మంది ఎంపికయ్యారండి. హైదరాబాదులో శిల్పారామంలో సుందరీమణుల ఆటాపాట. 24 మందిలో టాప్ 10లో ఎవరున్నారనేది కూడా తెలుస్తుంది. ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇంకా మనము sakshi చూద్దాం. ఎందుకంటే నిన్న మన జగన్మోహన్ రెడ్డి గారు sakshi పేపర్లో అది నిన్న మీ జరిగే ప్రెస్ మీట్ పెట్టారు కదా, ఆ ప్రెస్ మీట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారనేది కూడా చూద్దాం. మద్యం ముడుపుల డాన్ బాబే, దాన్ని కప్పిపుచ్చుకునేందుకే లిక్కర్ స్కామ్ అంటూ చంద్రబాబు కుతంత్రం. వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆగ్రహం. క్యాబినెట్ కళ్లుగప్పి మద్యంపై ప్రివిలేజ్ ఫీజును రద్దు చేస్తూ 3 చోట్ల ఫైల్పై చంద్రబాబు సంతకాలు. దీనివల్ల ఏటా ఖజానాకు 5,000 కోట్ల పైగా నష్టం. ఆదాయానికి గండి కొట్టడంపై బాబు సర్కారును తప్పుపట్టిన కాగ్. ప్రైవేటు మద్యం దుకాణాలు, బెల్ట్ షాపుల్లో విచ్చలవిడిగా లూటీ. ఎంఆర్పీ కంటే 20 రూపాయలు 30 రూపాయలు అధికంగా విక్రయాలు. ప్రభుత్వానికి ఆదాయం తగ్గించి అలా తగ్గిన ఆదాయం చంద్రబాబు గజదొంగ ముఠా జేబుల్లోకి చేరింది. మద్యం స్కామ్పై బలమైన సాక్ష్యాధారాలు ఉన్నందునే బాబుపై కేసు నమోదు. ఆ కేసులో ఇప్పుడు ఆయన బెయిల్పై ఉన్నాడు. తనపై కేసు నీరుగారుస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడు. ఇదేనండి చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు చేసే వ్యాఖ్యలు. ఇదంతా తప్పు. చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ చేస్తున్నాడు, వీళ్ళంతా అధికారులందరూ మంచోళ్ళు కాబట్టి మా ప్రభుత్వంలో ఏమీ జరగలేదు అంటున్నారు. మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి గారు మాన్యువల్గా డబ్బు తీసుకోవడం ఇవన్నీ ఎందుకు చెప్పలేదు? అది కూడా చెప్పుంటే బాగుండేది. అవన్నీ ఏం చెప్పలేదు. ఇంకా రాష్ట్రాన్ని చూస్తే న్యాయం ధర్మ అనేది అంతిమ విజయం. తప్పుడు కేసులకు అదిరేది లేదు, బెదిరేది లేదు. అప్పట్లో టీడీపీ కాంగ్రెస్ కుమ్మక్కై నాపై అక్రమ కేసులు పెట్టాయి. అణగదొక్కాలని చూశారు. అణచివేతతో నుంచి పుట్టిందే వైఎస్ఆర్సీపీ, వైఎస్ జగన్. రాష్ట్రంలో అపరికృత ఎమర్జెన్సీ. జిందాల్, అరవిందో, అల్ట్రాటెక్ లాంటి కంపెనీలను బెదిరించి ఎల్లగొట్టారు. ప్రశ్నించే గొంతులను నొక్కేస్తున్నారు. హత్యలు, దాడులు, వేధింపులు, అక్రమ కేసులు, అరాచక పాలనలో సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నారు. అది చెప్తున్నారండి. ఇంకా చూస్తే బరి తెగించి హద్దులన్నీ దాటుతుంది. ఈడీ తీరును తూర్పాబట్టిన సర్వోన్నత న్యాయస్థానం.
ఎమ్మెల్యేగా ఉన్నందుకు సిగ్గుపడుతున్నా, నియోజకవర్గంలో తిరగలేకపోతున్నా, ఎమ్మెల్యే ఉన్నందుకు సిగ్గుపడుతున్నా, ప్రజలకు సమాధానం చెప్పలేకపోతున్నా, ఏడాది నుంచి ఒక అభివృద్ధి పని జరగలేదు, నిధులు ఎందుకు ఇవ్వరు? టీడీపీ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి. మాజీ మంత్రి టీజీ భరత్కు టీడీపీ సీనియర్ నేత కేబీ ప్రభాకర్ హెచ్చరిక. టీడీపీ కమ్యూనిస్టుల పరిస్థితి రాకుండా చూడండి. జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. అదేనండి మన జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పేపరు మొత్తం నిన్న మాట్లాడిన మీడియాది రాశారు. ఇంకా ఈనాడు చూద్దాం. ఈనాడు ఆంధ్రప్రదేశ్ చూస్తే, నా రక్తనాళాల్లో ప్రవహించేది రుధిరం కాదు సింధూరం, మన దళాలు పాక్ను మోకాలపై నిలబెట్టాయి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇంకా ఇది నిన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి మద్యం స్కామ్ గురించి రాశారండి. వైసీపీ ప్రభుత్వ హయాంలో 3.58 లక్షల జీబీల డేటా నాశనం చేసిన వైకాపా మద్యం ముఠా. ఆ డేటా 375 కోట్ల పేజీలు రికార్డులు డాక్యుమెంట్లకు సమానము. వేల కోట్ల దోసేసి ఆధారాలు చెరిపేశారు. మద్యం కుంభకోణం ఆడవాళ్లకు కూడా దొరకకుండా పన్నాంగము. 2019 నుంచి 24 ఎన్నికల ముందు వరకు కొనసాగిన విధ్వంసం. ఫారెనిక్స్ రికవరీ కూడా వీలు కాకుండా చెరిపివేత. దర్యాప్తు ప్రక్రియకు తీవ్ర అవరోధాలు. వాటిని అధిగమించి కేసు కొలికి తెచ్చిన సిట్. మొత్తం రికార్డులు లభ్యమై ఉంటే మరిన్ని మూలాలు వెలుగులోకి. అది చేశారండి మన ఎవరు మద్యం స్కాము. ఇప్పుడైతే ఢిల్లీకి మించిన మద్యం స్కాము నడుస్తుందండి. ఇంకా అన్ని పేజీల్లో అదే మెయిన్ హెడ్డింగ్లో రాశారు. ఇంకా చూస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటారు, అరెస్ట్ చేస్తారా, నేను ఒక్కడే విజయవాడలో ఉన్నా, మద్యం దసరాలపై నా సంతకం ఒకటైనా చూపించగలరా? మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు మద్యం కుంభకోణం కేసులో బెయిల్పై ఉన్నారు. ఈ కేసు నిర్ధారించేందుకే మాపై కేసు పెట్టారు. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి మచ్చలేని అధికారులన్న జగన్. అది నా మీద నేనేం మద్యం స్కామ్లో నా మీద ఏమి సంతకాలు లేవు, నేను ఒక సంతకం కూడా పెట్టలేదు, చేస్తే అధికారులు చేసింటారేమో, నేనేం తప్పు చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. నెక్స్ట్ షర్మిలా గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి.
మద్యం కుంభకోణంలో మీ పాత్రపై విచారణ ఎందుకు కోరడం లేదు? అసెంబ్లీకి వెళ్ళి అరగడెందుకు? మీ ఆయంలో డిజిటల్ చెల్లింపులు ఎందుకు లేవు? జగన్ ఉద్దేశించి షర్మిల వ్యాఖ్యలు. చూడండి, మద్యం కుంభకోణంలో నీపై ఆరోపణలు వస్తే సిబిఐని పిలుస్తారా? సిట్టింగ్ జడ్జితో విచారణ చేయిస్తారా? విచారణ చేసుకోండి అని అసెంబ్లీలో వెళ్ళి ఎందుకు అనలేకపోతున్నారు? తప్పుంటే ఉరి తీయమని అనలేకపోతున్నారంటే మీరే దోషని ప్రజలకు అర్థమవుతుంది అని మాజీ సీఎం జగన్ను ఉద్దేశించి షర్మిల గారు అన్ని మాటలండి. ఇంకా చూస్తే ఆర్థిక సాయం కోరేందుకు, పెట్టుబడులు తెచ్చేందుకు ఢిల్లీ చేరుకున్న సీఎం చంద్రబాబు ఏడుగురు కేంద్ర మంత్రులతో భేటీ. చూస్తే కీర్తి చక్ర రామ్ గోపాల్ నాయుడు ధైర్య సాహసాలతో ఉగ్రవాదులను ముట్టిపెట్టిన సిక్కోలు వాసి ఢిల్లీలో రాష్ట్రపతి చేతుల మీదుగా పురస్కార ప్రదానం. కాల్పుల్లో ఇద్దరు ఇజ్రాయెల్ దౌత్యవేత్తల మృతి. మద్యం అరెస్టులతో జగన్కు వణుకు మంత్రి సత్యకుమార్. కల్తీ మద్యంలో ప్రాణాలు తీసిన జగన్, తెలుగుదేశం ఎమ్మెల్యేలు సోమిరెడ్డి, నక్కా ఆనందబాబులు ధ్వజం. ఐక్యతో అభివృద్ధి సాధిద్దాం, మన ఊరు మాటామంతి కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. రావివలస ప్రగతికి 15 కోట్లు మంజూరు, పంచాయతీ ప్రజలతో పర్సనల్గా సమావేశము. విశాఖలో యువతికి కరోనా, నిలకడగా ఆమె ఆరోగ్యం, ఆసుపత్రి నుంచి డిశ్చార్జి. ఇదేనండి 3 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. Thank you very much.